APTS Telugu news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గురువారం నామినేషన్ వేశారు. మామిడికుదురు మండల నగర గ్రామంలో తన ఇంటి దగ్గర నుండి భారీ ర్యాలీగా అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చి ఎమ్మెల్యే చిట్టిబాబు నామినేషన్ దాఖలు చేశారు. పి గన్నవరం తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను ఎమ్మెల్యే చిట్టిబాబు అందజేశారు. పి గన్నవరం వైసీపీ ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న కొండేటి చిట్టిబాబును కాదని ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ గా విప్పర్తి వేణుగోపాలకు టికెట్ ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే చిట్టిబాబు చేరారు. అలాగే పి గన్నవరంలో నా సత్తా ఏంటో చూపిస్తా అంటున్నారు ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు. ఇక వైసీపీ నన్ను 5 సంవత్సరాలు వాడుకుని వదిలేసిందని ఆవేదన వ్యక్తం చేశారు.
మన ఓటు ఈవేళ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముద్దుబిడ్డ వైఎస్ శర్మారెడ్డి గారి నాయకత్వంలో మరి మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమై మరి పి గన్నవరం నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మోస్తూ మరి ఎంతో కాలం నుంచి మరి కృషి చేస్తూ మరి ఈరోజు మరి నా విజయానికి సహకరిస్తున్న మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇందులో మరి మంచి ఉద్దేశంతో కొన్ని సంస్కరణలు చేయటం జరిగింది. మరి ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ కూలీలకి రోజుకి 400 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే పెన్షన్ మరి 4000 చేయటం జరిగింది. అదేవిధంగా మరి వికలాంగుల పెన్షన్లకి మరి 6000 చేయటం జరిగింది. మరి అదేవిధంగా మరి ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉన్నత విద్య అభ్యసించడానికి మరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మరి ఉచిత విద్య అందించే విధంగా మరి ప్రణాళిక మరి మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ పి గన్నవరం నియోజక ప్రజలందరూ కూడా మరి నన్ను ఆశీర్వదించి మరి మళ్ళీ ఎమ్మెల్యే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.